పోయి వద్దమా జమకు జమ ఎర్రజెండా.
నాగా మల్లె పూలు తెద్దమా జమకు జమ ఎర్రజెండా.
నాగమల్లె పూలు తెద్దమా జమకు జమ ఎర్రజెండా.
నాగా మల్లె పూలు తెద్దమా జమకు జమ ఎర్రజెండా.
నాగమల్లె పూలు తెద్దమా జమకు జమ ఎర్రజెండా.
జంగయ్య మెడల వేద్దమా జమకు జమ ఎర్రజెండా.
జంగయ్య మెడల వేదమా జమకు జమ ఎర్రజెండా.
జంగయ్య మెడల వేద్దమా జమకు జమ ఎర్రజెండా.
జంగయ్య మెడల వేదమా జమకు జమ ఎర్రజెండా.
జమకు జమ జమకు జమ జమకు జమ జమకు జమ ఎర్రజెండా ఎత్తుకుందాం పోరు జెండా చల్ మునుగోడు పోయి వద్దమా జమకు జమ ఎర్రజెండా.
ఎర్రజెండా. ఎర్రజెండా. ఎర్రజెండా. మునుగోడు పోయి వద్దమా జమకు జమ ఎర్రజెండా.
మంచి మంచి మల్లెలు తెద్దమా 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 జమకు జమ ఎర్రజెండా.
జంగయ్య మెడల వేద్దమా జమకు జమ ఎర్రజెండా.
జంగయ్య మెడల వేదమా జమకు జమ ఎర్రజెండా.
జంగయ్య మెడల వేద్దమా
మెడల వేదమా జమకు జమ ఎర్రజెండా.
జమకు జమ జమకు జమ
ఎర్రజెండా.
పోరు జెండా చల్ అమరులను తలుసుకుందమా జమకు జమ ఎర్రజెండా.
అమరులను తలుసుకుందమా జమకు
వద్దమా జమకు జమ ఎర్రజెండా.
హారతులే ఇచ్చి వద్దమా జమకు జమ ఎర్రజెండా.
జోహార్ కామ్రేడ్ జంగయ్య గారికి. వర్ధిల్లాలి ఎర్ర జెండా. జిందాబాద్ జిందాబాద్.
cpi జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.